ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. తమలపాకుల విశిష్టత. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం తమలపాకులకు ఎందుకు అంత ప్రాధాన్యత ఉందో తెలుసుకుందాము. మనకు పూజ అనగానే పసుపు కుంకుమలతో పాటుగా ముందుగా గుర్తుకు వచ్చేది తమలపాకులు. తమలపాకు పూజలో ఎందుకు అంత ముఖ్యమైనది అంటే, క్షీరసాగర మదన సమయంలో వెలువడిన అనేక అపురూపమైన వస్తువులలో తమలపాకులు కూడా ఒకటని స్కాందపురాణంలో చెప్పారట. శివపార్వతులే స్వయంగా తమలపాకు చెట్లను హిమాలయాలలో నాటారని జానపద కథలు కూడా చెబుతున్నాయి. హిందూ ధర్మంలో తమలపాకును అష్టమంగళాలలో ఒకటిగా భావిస్తారు. అష్టమంగళాలు అంటే పూలు, అక్షతలు, ఫలాలు, వక్క, వస్త్రం, తమలపాకులు, దీపం, కుంకుమ, వీటిని అష్టమంగళాలు అంటారు. కలశ పూజలో సంప్రోక్షణ చేసేటప్పుడు తమలపాకులను వాడతారు. పూజల్లో, నోముల్లో, వ్రతాల్లో తమలపాకును మొట్టమొదటిగా ఉండవలసిందిగా భావిస్తారు. పసుపు గణపతిని, గౌరీదేవిని తమలపాకులపైనే అధిష్ఠింపజేస్తారు. భగవంతుణ్ణి పూజలోనూ, అతిథి మర్యాదల్లోనూ, పెద్దవారికి, గురువులకు, స్వాములకు దక్షిణ ఇచ్చేటప్పుడు తమలపాకులను తప్పనిసరిగా వాడతారు. ఇంతటి ప్రత్యేకత కలిగినటువంటి తమలపాకులు ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. తమలపాకులు ఆయుర్వేద విలువలు అధికంగా ఉంటాయి. తమలపాకులు యాంటీబ్యాక్టీరియల్ గుణాలను కలిగి ఉంటాయి. పళ్ళ ఆరోగ్యానికి, జీర్ణ సంబంధిత సమస్యల నుంచి విముక్తిని కలిగించేందుకు ఆయుర్వేద చికిత్సలో ఉపయోగిస్తారు. తమలపాకులో ఉండే రసాయనాలను వాతావరణంలో ఉండే హానికరమైన సూక్ష్మక్రిములను నాశనం చేస్తాయి. పూజా సమయంలో తమలపాకులను ఉపయోగించటం ద్వారా వాతావరణం ప్రక్షాళన జరుగుతుంది. తమలపాకుల్లో మహాలక్ష్మీదేవి, సరస్వతి, విష్ణుమూర్తి, శివుడు మొదలగు దేవతా విష్ణుమూర్తులు కొలువుతీరి ఉంటారని నమ్మకం. విష్ణుమూర్తికి తమలపాకులు చాలా ప్రీతికరం. తమలపాకుల ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. గణపతికి 21 తమలపాకులను సమర్పించటం శుభప్రదం. ఇది విఘ్నాలను తొలగించటంలో సహాయపడుతుంది. వివాహాల్లో, శుభకార్యాల్లో తమలపాకులు ప్రాధాన్యతను కలిగి ఉంటాయి. మంత్రజపం లేదా యాగంలో తమలపాకులను అర్పణ చేయడం ద్వారా అధిక శక్తి ప్రసారం కలుగుతుందని నమ్మకం. తమలపాకులను పూజలో ఉపయోగించటం వెనుక ఆధ్యాత్మిక, ఆరోగ్య సంబంధిత మరియు శాస్త్రీయ కారణాలు చాలానే ఉన్నాయి. తమలపాకులు శుభసూచకం. పవిత్రతను ప్రసాదించే శక్తివంతమైన ఆకుగా భారతీయ సంప్రదాయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నవి తమలపాకులు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.